నిమిషాలు మీడియా అరవు సార్. బ్రదర్ ఆగండి, బ్రదర్ ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి సార్. 2 నిమిషాలు పాత్రికేయులతో మిత్రులను మాట్లాడుతూ వెళ్తాం సార్. మా బాధను తెలియజేస్తున్నాం సార్. దయచేసి మాకు 10 నిమిషాలు టైం ఇవ్వండి సార్. ఏంది సార్ ఇంత దారుణము? ఈయన ఒక నిమిషం ఆగండి తమ్ముడు. MLA గారు బహిరంగ చెప్పని ఎడల మేము ఈ అనంతపురం వదిలేది లేదు, వాడిని విడిచేది లేదు. రాత్రులు నిద్రలేని రాత్రులు ఆయన గడుపుతాడని బలంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజే కాదు, ఇంకా ఆయన 6 నెలలు తాగుతున్నా కూడా ఇదే పరిస్థితి ఆయనకు. ఆయన బహిరంగ చెప్పని ఎడల నిద్రలేని రాత్రులు గడుపుతాయని మరోసారి బలంగా హెచ్చరిస్తున్నాం.
నేను మాట్లాడతా జరిగిన
మదనపల్లి, కడప, ఆదోని, కర్నూలు, యావత్ స్టేట్ మొత్తం ఇక్కడ ఉంది.
సార్ 24 గంటలు, 48 గంటలు, 48 గంటలు టైం ఇచ్చారు సారీ చెప్పమని.
రేపు దేశమంతా ఈడ ఉంటుంది.
తప్పు చేసిన వ్యక్తికి సారీ చెప్పేదానికి ఏమి? మేము ఈరోజు చదువుకొని జాబులు చేసేవాళ్ళం. మేము రోడ్డు మీదకి వచ్చాము మా హీరో కోసం. రాజకీయాలకి హీరోకి మాకేంది? కట్టకాడ దాకా ఎన్టీఆర్ పార్టీకి మద్దతు తెలుపుతా అన్నాడు. అలాంటి వాళ్ళని ఈ మరి మాట్లాడినారంటే ఇది ఎంతవరకు సమంజసం? ఆయన సారీ చెప్పమన్నాము, అంతే తప్ప ఇంకేమైనా అడిగాము మేము? వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ చెల్లి గురించి, వాళ్ళ ఇంట్లో స్త్రీల గురించి మాట్లాడుంటావా? మా హీరో మాకు అవన్నీ నేర్పిలేదు. స్త్రీలకి గౌరవం ఇచ్చమన్నారు, క్రమశిక్షణతో బతకమన్నారు, దాని గురించి మంచి చేయమన్నారు. అదే ఎన్టీఆర్. ఈ రోజు వాళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళు మా హీరో వాళ్ళ అమ్మని తప్పుగా మాట్లాడేసి ఈ రోజు వాళ్ళు పోలీసు వాళ్ళని పెట్టుకుని మమ్మల్ని లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. ఇది ఎంతవరకన్నా కరెక్టా? మీరే చూడండి. 48 గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్ చెప్పారు, సారీ చెప్పుకుండా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎవరు చెప్పుకోవాలా? తిరుపతి నుంచి వచ్చాము, ప్రతి జిల్లాల నుంచి వచ్చాము. లాఠీ చార్జ్ దెబ్బలు తినడానికే మేము వచ్చింది. సారీ చెప్పేదాకా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు. జై ఎన్టీఆర్.